మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. శనివారం నాడు శనివారం నాడు మనకి ఏపీ తెలంగాణలో మనకి ఏ విధంగా వర్షాలు రాబోతున్నాయి అనే దానికి సంబంధించి మీకు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. సో తెలంగాణ ఏపీలో భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో శనివారం నాడు మనం చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణ, ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి విషయానికి వస్తే ఇక్కడ కోస్తా జిల్లాలు కోస్తా జిల్లాలు అదేవిధంగా కోస్తా జిల్లాలతో పాటు మనకి ఇక్కడ నెల్లూరు వరకు కూడా కోస్తా జిల్లాలతో పాటు నెల్లూరు వరకు కూడా వర్షాలు అయితే పడతాయి. రాయలసీమలో మాత్రం మాత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడి కొన్ని ప్రాంతాల్లో అయితే వాతావరణం చల్లగా అయితే ఉంటుందన్నమాట. సో మనకి ప్రజెంట్ చూసుకుంటే సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మనకు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో వర్షాలు అయితే వస్తాయన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే మనకి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందనమాట. అటు తెలంగాణ ఇటు ఏపీలో వర్షాలు అయితే పడతాయి. సో మ్యాక్సిమం మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో పడే అవకాశం ఉంది. కాకపోతే కొన్ని జిల్లాల్లో పెద్దగా మనకి ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలో గట్టిగా ఉంటుంది, మిగిలిన ప్రాంతాల్లో ఓ మోస్తరు చిరుజల్లులు పడతాయి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.